ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డా, ఈ సందేశం వినే సమయంలోనే నీ మనసు ఆనందంతో నిండిపోతుంది తల్లి. నీకే తెలియకుండా నీ మొహంలో చిరునవ్వు విరబూస్తుంది. ఇది నీకైన శుభవార్త, వెంటనే వింటావు కదా అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు చెప్పేటువంటి ఈ శుభవార్త వింటూ ఉన్న సమయంలోనే తన బిడ్డల మొహంలో ఆనందం వస్తుంది బాబాగారు అంటున్నారు. వారి బిడ్డల మనసు ఆనందంతో నిండిపోతుందని కూడా బాబాగారు అంటున్నారు. అంటే మనమే అర్థం చేసుకోవచ్చు బాబాగారు ఎంత గొప్ప శుభవార్త తన తన బిడ్డలకు అంది అందించబోతున్నారో. బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డలకు ఏం చెప్పినా వారి క్షేమం కోసమే చెబుతారని మనకు తెలుసండి. వారు సంతోషంగా ఉండటానికి కావచ్చు, వారు జీవితంలో వారు ఎన్నో ఉన్నత శిఖరాలను అవరోధించడానికి కావచ్చు, ఎన్ని మార్గాలు అయితే ఉంటాయో ప్రతి ఒక్క మార్గాన్ని బాబాగారు ప్రతి ఒక్క బిడ్డకి కూడా చూపిస్తూనే ఉంటారు. అదేవిధంగా ధర్మ మార్గం యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత, దానివల్ల మనకు కలిగేటువంటి లాభాలు కూడా ప్రతి సందేశంలోనే చెబుతూనే ఉంటారు. ఎప్పుడూ కూడా చెడు మార్గాన్ని ఎంచుకోవద్దని, కొంచెం కష్టంగా ఉన్నా సరే మంచి మార్గంలోనే నడవడం ద్వారా మనకు మంచి కర్మలు మాత్రమే ప్రాప్తిస్తాయని, దాని ద్వారా మన జీవితంలో ఉన్నత శిఖరాలను మనం అవరోధించవచ్చు, ఎప్పుడు సంతోషంగా ఉండవచ్చు అనేది బాబాగారి ఉద్దేశం. ఆ ఉద్దేశాన్నే ప్రతి ఒక్క బిడ్డకి చెబుతూ ఉంటారు. ఎందుకంటే కొంచెం సంతోషంగా ఉన్నారంటే, లేదంటే ప్రక్కవారి యొక్క నష్టాన్ని కోరుకున్నారో, కష్టాన్ని కోరుకున్నారో, మనం ఎదుగుతూ ఎదుగుతూ ఉంటే ఆ కర్మ అనేది తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది. అవన్నీ పాపకర్మ అంటారు. ఆ పాపకర్మల యొక్క ప్రభావం మనకు భవిష్యత్తులో పడుతుంది. అలాంటి కష్టాలు మీకు వద్దు, అది పగవాడికి కూడా రాకూడదు అనేటువంటి అత్యంత భయంకరమైనటువంటి కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి తన బిడ్డలకు రాకూడదని, ఏది మంచో ఏది చెడో, మనం ఎటువైపు వెళ్ళాలో కూడా బాబాగారు తన బిడ్డలకు దిశ నిర్దేశం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా బాబాగారి బిడ్డల్లో ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటాయండి. అలాంటి సందేశాన్ని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందించబోతున్నారు. ఈరోజు గొప్ప శుభవార్తను అయితే తన బిడ్డల ముందుకు తీసుకువచ్చానని బాబాగారు అంటున్నారు. మరి ఏంటి ఆ శుభవార్త? బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి శుభవార్తను అందించబోతున్నారు? సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఈ విధంగా అంటున్నారు, బిడ్డా, అతి త్వరలోనే నీకు కావలసినవి దొరకబోతున్నాయి, ప్రారంభమైపోతుంది కూడా. ఇక వెంటనే నీ దిగులంతా కూడా మాయమైపోతుంది. అప్పటి వరకు కొంచెం శ్రద్ధ సబూరితో ఉండాల్సి ఉంటుంది తల్లి. బిడ్డా, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా, నా చిన్నప్పటి నుంచి కూడా నేను మిమ్మల్ని ఎన్నెన్నో అడిగాను, ఆ ప్రతి కోరికలు నెరవేర్చారు కూడా. కానీ కొన్ని కొన్ని కోరికలు మాత్రం నెరవేర్చలేదు, అవి అలానే ఉండిపోయాయి. దానిలో ఏమైనా పరమార్థం ఉందా? మీరు ఆ కోరిక నెరవేర్చకపోవడానికి ఏదైనా అర్థం ఉందా తండ్రి? అలాగే ఇప్పుడు కూడా మీ ముందు ఒక కోరిక పెట్టాను, ఆ కోరిక తీరుతుందా లేదా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నాను. ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వగలరా బాబా అని అడుగుతున్నావు, అవునా? చూడు తల్లి, అందుకే ఇప్పుడు నేను నీకు సమాధానం చెప్పక కోరిక అయితే నీ జీవితంలో నెరవేర్చలేదో వాటి ద్వారా నీకు కలిగేటువంటి నష్టం ఏదీ లేదు. ఆ కోరికలు నెరవేరితేనే నీకు నష్టం జరుగుతుంది. అందుకే వాటిని నెరవేర్చలేదు. నువ్వే అన్నావు కదా తల్లి, ప్రతి కోరిక నేను నెరవేర్చాను అని. ఎందుకో తెలుసా? అవన్నీ న్యాయమైనవి, నీకు ఉపయోగపడేవి, నీ భవిష్యత్తులో ఇంకా ఆనందాన్ని రెట్టింపు చేస్తాయి. అందుకే ఆ కోరికలు నెరవేర్చాను. మరొక విషయం బిడ్డ, ఇప్పుడు నువ్వు నా దగ్గర ఒక ప్రార్థన పెట్టావు కదా, ఆ ప్రార్థనయే నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును మారుస్తుంది. ఒక్కదాని వల్లే నీకు రాబోయే రోజుల్లో కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయమ్మా. అవి రాకుండా కా ఉండటానికి కావలసిన ఏర్పాట్లు చేసి మరుక్షణమే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నువ్వు నా దగ్గర పెట్టిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. కాకపోతే కాస్త సమయం పడుతుంది. ఎందుకంటే దానివైపు ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ చేసి ఇబ్బందులన్నీ తొలగించి ఆ తరువాత ఆ కోరిక నెరవేరుస్తాను. సరేనా బిడ్డ? ఏదైనా ఒకటి అడగాలనే అది తీర్చడం నా బాధ్యత కదా. అలానే ఆ కోరికలు తీరడం వలన నా బిడ్డ ఆనందంగా ఉంటుందా లేదా అని తెలుసుకోవడం కూడా నా బాధ్యతే, అవును కదా తల్లి? అందుకే ఏ కోరికైనా కూడా కోరిన వెంటనే నెరవేరదు, దానికంటూ కాస్త సమయం ఉంటుంది. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేదే నా ఆశ తల్లి. అందుకు నేను ఏం చే ఏమైనా చేస్తాను బిడ్డ. నీకు ఆనందం కలిగేది ఏదైనా నీకు నేను అందిస్తాను. అందులో అసౌకర్యం, కష్టం నీకు ఉండకూడదు. నువ్వు కోరిన కోరికల్లో ఉన్న ఇబ్బందులు, కష్టాలు వాటన్నింటినీ కూడా సరిచేసి నీకు కావాల్సింది నీకు అందిస్తాను. అందుకు కొంచెం ఆలస్యం అవుతుంది బిడ్డ. నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. ఈ విషయం ఎప్పటికీ మర్చిపోవద్దు. నిన్ను బాధ్యత గల మనిషిగా నేను మారుస్తాను. నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది తల్లి. ఆనందంగా ఉండు. ఈ ప్రపంచంలో ఎవరూ కూడా నన్ను నమ్మి మోసం పోయింది లేదమ్మా. నన్ను నమ్మిన వారిని నేనే రక్షించుకుంటాను. నన్ను నమ్మిన వారిని నేనే కాపాడుకుంటాను. పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను. బాబాగారు అందరి కోరికలు తీరుస్తున్నారు, మరి నా కోరిక మాత్రం ఎందుకు తీర్చడం లేదు అని నిరుత్సాహపడకు. ఇప్పుడే చెప్తాను కదా, దానిలో ఉన్న ఇబ్బందులన్నీ దూరం చేసి ఆ తరువాత నీ కోరిక నెరవేరుస్తాను. ప్రతి క్షణం నీ కష్టాలనే తలుచుకుంటూ బాధపడకుండా నీ సాయి తండ్రిని తలుచుకో. ఎందుకో తెలుసా? ఆ తండ్రే నీకు ధైర్యం, ఆ తండ్రే నీకు నమ్మకం. ఈ తండ్రి తోడు ఉన్నన్ని రోజులు నువ్వు జీవితంలో ఓడిపోవు బిడ్డ. అందుకే సాయి నామాన్ని తలుస్తూ ఉండు. ప్రతి క్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. వెంటనే నీ కష్టాన్ని నేను విసిరి పారేస్తానమ్మా. అతి త్వరలోనే నీకు కావాల్సింది అందించి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను తల్లి. తప్పకుండా అది జరుగుతుంది. కాస్త ఓపికతో ఉండమ్మా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా ప్రతి ఒక్క దాన్ని తీరుస్తాను తల్లి. ఏ ఒక్కటి కూడా విడిచిపెట్టను. నీ సాయి ఏం చెప్పినా కూడా, ఏం చేసినా కూడా అది నీకు ఆనందంగా కలిగించేలా చేస్తాను. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.